Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
जो ये मानते हैं कि भगवान साथ देते हैं, उन्हें विश्वास दिलाना होगा कि भगवान नहीं है। जिस दिन उन्होंने ये मान लिया, उस दिन भारत के टुकड़े टुकड़े हो जाएंगे। पूरे देश में चालीस दिनों तक चलने वाला।
मेरे मरने के बाद वो आकर मेरी चिता को अग्नि देगा, तभी मेरी आत्मा को शांति मिलेगी।
तुम संसार में किसी भी देश को चले जाओ, अलग जाति मिलेगी, लेकिन इस देश में जहां जाओगे वहां आपको एक ही धर्म मिलेगा, सनातन हैंदव धर्म,
నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్ రూపొందిన తాజా చిత్రం అఖండ టూ రిలీజ్ వాయిదా పడింది. ఈ సినిమా విడుదలపై కొన్ని గంటలుగా సందిగ్ధత నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ చిత్ర సమస్యలో చిక్కుకున్నట్లు వార్తలొచ్చాయి. అఖండ టూ చిత్రం వాయిదా పడడానికి ప్రధానంగా న్యాయపరమైన, ఆర్థిక సమస్యలు కారణమయ్యాయని మద్రాస్ హైకోర్టు స్టే ఆర్డర్తో చిత్రం విడుదల వాయిదా పడిందని తెలుస్తోంది. ప్రొడక్షన్ హౌస్ తో ఉన్న పాత ఆర్థిక వివాదం కారణంగా ఈరోస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ సంస్థ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీని ఫలితంగా దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల బకాయిలు చెల్లించే వరకు సినిమాను థియేటర్లో, డిజిటల్, శాటిలైట్ ప్లాట్ఫామ్లలో విడుదల చేయకుండా కోర్టు స్టే విధించింది. నిర్మాతలు వివిధ ఫైనాన్షియర్ల నుండి తీసుకున్న పెద్ద మొత్తంలో డబ్బుకు సంబంధించిన క్లియరెన్స్లు లభించకపోవడం కూడా ఒక కారణమని తెలుస్తోంది. అధికారిక ప్రకటనలలో ముందుగా షెడ్యూల్ చేసిన ప్రీమియర్ షోలను రద్దు చేయడానికి సాంకేతిక సమస్యలు కారణమని మేకర్స్ పేర్కొన్నారు. అయితే ఇవి పేర్కొన్న ఆర్థిక, న్యాయపరమైన చిక్కులతో ముడిపడి ఉన్నట్లు పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ఈ సమస్యల కారణంగా డిసెంబర్ ఐదున విడుదల కావాల్సిన ఈ సినిమా నిరవధికంగా వాయిదా పడింది. కొత్త విడుదల తేదీని ఇంకా ప్రకటించలేదు. అభిమానులు సినిమా విడుదల తేదీ కోసం థియేటర్ల వద్ద పడిగాపులు పడుతున్నారు. సమస్యను పరిష్కరించి తమ హీరో బాలకృష్ణ చిత్రం అఖండ టూను విడుదల చేయాలని కోరుతున్నారు.
सनातन हैंदव धर्म.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.